Hi అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా saggubiyyam payasam అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సగ్గుబియ్యం సేమియా పాయసానికి కావాల్సినవి ఈ గ్లాస్తో ఒక గ్లాసు సేమియాలండి, ఒక గ్లాస్ సేమియాలు, అర గ్లాస్ ఏమో సగ్గుబియ్యం. ఇలా సగ్గుబియ్యం ఒక బౌల్లోకి పోసుకొని ఒక 15 నిమిషాలు ఇలా నానబెట్టుకోండి. వాటర్ పోసి హాఫ్ లీటర్ పాలు, యాలక్కాయలు, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి అండి. ఫస్ట్ కిస్మిస్లు, జీడిపప్పు ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఇలా మనకి ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. సేమ్యాలండి, సేమ్యా వేసి ఫ్రై చేసుకుందాము. మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవి తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. సగ్గుబియ్యం ఉడికించుకుందామండి. కొంచెం వాటర్ పోసుకుందాము. ఇలా వాటర్ పోసుకొని ఇప్పుడు సగ్గుబియ్యం అండి, ఇలా నానితే మనకి సరిపోతుంది. ఈ సగ్గుబియ్యం కూడా ఇందులోకి వేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకుందామండి. చూసారా అండి, ఇలా మనకి బాయిల్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి సేమియా వేసుకుందాం. ఇలా సేమియా వేసుకొని కలుపుకుందామండి. ఇలా కలుపుకొని పాలండి, పాలు హాఫ్ లీటర్ పోసుకోండి. కొన్ని పాలు ఉంచుకోండి. ఇలా సేమ్యా అంతా ఈ పాలల్లో అనేది ఉడకాలండి. ఈ పాలల్లో ఉడికితే మనకి ఇస్తుంది సేమియా పాయసం.
చూసారా, బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి మీరు ఎంత స్వీట్ తింటారో అంత క్వాంటిటీలో మీరు పంచదార అనేది వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. యాలుక్కాయలు ఇలా దంచుకొని యాలుక్కాయలు వేసుకోండి. అలానే జీడిపప్పు అండి, జీడిపప్పు కిస్మిస్ మనం వేపాం కదా, అవి కూడా వేసుకోండి. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మెయిన్ ఇప్పుడేనండి దీనికి కొంచెం అంతా సాల్ట్ వేసుకోవాలి. స్వీట్నెస్ కోసం కొంచెం సాల్ట్. అలానే ఇప్పుడు మనం మిగతా కొంచెం పాలు ఉంచాం కదా, ఆ పాలు అనేవి ఇప్పుడు వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.